ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి ఊహించని షాక్ అని చెప్పుకోవచ్చు. కొంతమందికి ఒకేసారి షోకాజ్ నోటీసులు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో దానికి సంబంధించి మనం వివరాలు చూసుకున్నట్లయితే కడప మున్సిపల్ కమిషనర్ సహా ఏడుగురు ఉద్యోగులకు షోకాజ్ నోటీసులు జారీ అయ్యాయి. విధులు సరిగా నిర్వహించలేదంటూ కమిషనర్తో పాటు ఉద్యోగులకు మేయర్ సూరిబాబు నోటీసులు జారీ చేశారు. సురేష్ బాబు గారు నిన్న తన అధ్యక్షతన జరిగిన సమావేశానికి హాజరు కాలేదని మేయర్ నోటీసులో పేర్కొన్నారు. మేయర్కు ఉన్న అధికారం మేరకు షోకాజ్ నోటీసులు ఇస్తున్నట్లయితే వెల్లడించారు. నోటీసు అందిన వారంలోగా వివరణ ఇవ్వాలని పేర్కొన్నారు. కడప నగర మేయర్ సురేష్ బాబు ఒంటెద్దు పోకడతో 48 మంది కార్పొరేటర్లు భవితవ్యం ప్రశ్నార్థకంగా మారింది. కడప నగరపాలక సర్వసభ్య సమావేశం నిర్వహించి ఈ నెల 22వ తేదీ నాటికి 6 నెలలు అయితే పూర్తయింది. నిబంధన ప్రకారం 6 నెలల్లోపు సర్వసభ్య సమావేశం నిర్వహించకపోతే మేయర్తో పాటు కార్పొరేటర్లు కూడా పదవులు కోల్పోతారు. ఈ నేపథ్యంలో మనకి సమావేశాన్ని అయితే నిర్వహించేందుకు సమావేశ మందిరంలో అధికారులు ఏర్పాటు చేశారు. మేయర్ సురేష్ బాబు, వైకాపా కార్పొరేటర్లు అక్కడికి రాలేదు. తన ఛాంబర్ ఆవరణలో వైకాపా కార్పొరేటర్లతో మేయర్ సురేష్ బాబు సమావేశాన్ని అయితే నిర్వహించారు. ఎజెండాను కార్పొరేటర్ చదవగా మిగిలిన వారు ఆ అంశాలను అయితే ఆమోదించారు. కడప కమిషనర్ మనోజ్ రెడ్డి, అదనపు కమిషనర్ రాజేంద్ర రాకేష్ చంద్రం, ఎస్సీ చెన్నకేశవరెడ్డి తమకు సహకరించని కారణంగా వారిని ప్రభుత్వానికి సరెండర్ చేస్తూ తీర్మానం చేశారు. అయితే నగరపాలక సంస్థకు చెందిన ఏ ఒక్క అధికారి ఈ సమావేశంలో పాల్గొనలేదు. సమావేశ మందిరంలో ఉదయం నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి, తెదేపాకు చెందిన 9 మంది కార్పొరేటర్లు, కమిషనర్లు, ఉన్నతాధికారులు వేచి ఉన్నారు. కోరం లేకపోవడంతో సమావేశాన్ని వాయిదా వేస్తూ కమిషనర్ నోటీసులు అయితే జారీ చేశారు. సమావేశం నిర్వహణకు మరో తేదీ నిర్వహించాలని సూచించారు. గడువులోపు సమావేశం నిర్వహించడం సాధ్యం కానందున మేయర్ సహా 48 మంది కార్పొరేటర్లు పదవులు కోల్పోయే ప్రమాదం అయితే ఉంది. సో ముఖ్యంగా ఇలా జరిగినందుకు ముఖ్యంగా ఉద్యోగులను బలిపశువులను అయితే చేసి ఉద్యోగులకు అయితే షోకాజ్ నోటీసులు అయితే ఇచ్చారనమాట. సో ఇది మనకి ఊహించని షాక్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.